నమస్కారం, ఇదే సంగతికి స్వాగతం. దేశ లెక్కల పద్దులు తేల్చేందుకు రంగం సిద్ధమవుతోంది. గతంలో ప్రవేశపెట్టిన బడ్జెట్లకు ఈసారి ప్రవేశపెడుతున్న జమా ఖర్చులకు ఎంతో తేడా ఉంది. చాలా వరకు విషయాలు గతంలో ఎప్పుడూ జరగనివే. అందులో మొదటిది సంప్రదాయాన్ని కాదని నెల ముందే లెక్కల పద్దులకు సిద్ధమవటం. కాగా రెండోది రైల్వే బడ్జెట్ను కూడా సాధారణ బడ్జెట్లో కలిపేయటం. ఓ విధంగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చేపట్టిన సంప్రదాయ పద్ధతులకు ఈ బడ్జెట్తో కాలం చెల్లినట్టే. మరో ముఖ్య విషయం పెద్ద నోట్ల రద్దు తర్వాత వస్తున్న బడ్జెట్. అలాగే ఆర్థిక స్థితిగతులు మార్చే దిశలో చేపట్టిన వస్తు సేవల బిల్లును అమల్లోకి తీసుకువచ్చే తరుణంలో సిద్ధమవుతున్న జమా ఖర్చుల నివేదిక. ఇలా చాలా విషయాల్లో ఈసారి బడ్జెట్ పాలక పక్షానికి ప్రతిష్టాత్మకంగా మారితే ప్రజలకు ఆశల ఊసులు మోసుకొచ్చేదిగా కనిపిస్తోంది. 5 రాష్ట్రాల ఎన్నికల నేపథ్యంలో జనాకర్షక పథకాలు ప్రకటించలేని ఆసక్తత విత్తమంత్రిది. ఇలాంటి సమయంలో అన్ని వర్గాల్ని సంతృప్తిపరిచే విధంగా బడ్జెట్ను ఎలా తీర్చిదిద్దుతారన్నది చూడాల్సి ఉంది. అందుకే సాధారణ ప్రజల నుంచి కార్పొరేట్ వర్గాల వరకు అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న బడ్జెట్ ఇదే అనడంలో ఎలాంటి సందేహం లేదు.
2017-18 కేంద్ర బడ్జెట్ ఈ మధ్యకాలంలో అత్యంత కీలకమైన వార్షిక పద్దును అందించేందుకు సమాయత్తమవుతోంది కేంద్రం. పెద్ద నోట్ల రద్దు వంటి చరిత్రాత్మక నిర్ణయంతో పాటు ఎన్డీఏ పదవీకాలం కూడా సగం పూర్తయిన నేపథ్యంలో లక్ష్యాలకు సంబంధించిన కీలకమైన నిర్ణయాలు ప్రకటించాల్సిన తరుణం ఇది. ఇలా అనేక కారణాలతో ప్రత్యేకతను సంతరించుకున్న ఈ బడ్జెట్పై అందుకు తగ్గట్టుగానే అంచనాలున్నాయి. ఈసారి బడ్జెట్పై 4 కీలక పరిణామాలు ప్రభావం చూపించనున్నాయి. నెల రోజుల ముందుగానే ప్రవేశపెట్టడం ఒకటి, రెండోది రైల్వే బడ్జెట్ను ప్రధాన బడ్జెట్లో కలిపివేయడం, మూడోది పెద్ద నోట్ల రద్దు, నాలుగవ అంశం వస్తుసేవల బిల్లు. అంతేకాదు, ఇప్పటి వరకు ఉన్న ప్రణాళిక, ప్రణాళికేతర పద్దులు రద్దవుతున్నాయి. అందుకే సాధారణ బడ్జెట్పై అసాధారణ రీతిలో అంచనాలు నెలకొన్నాయి. స్వాతంత్ర్యం తర్వాత వచ్చిన బడ్జెట్లలో అత్యంత కీలకమైన బడ్జెట్ ఏదైనా ఉందంటే అది ఈ ఏడాది బడ్జెటే. స్వతంత్ర భారతం నుంచి వస్తున్న ఆనవాయితీని కాదని ఈసారి ఫిబ్రవరి 1నే బడ్జెట్ ప్రవేశపెట్టడానికి కారణం ఆర్థికంగా లబ్ధి చేకూరుస్తుందని ప్రభుత్వం భావించటమే. ఫిబ్రవరిలో బడ్జెట్ ప్రవేశపెట్టడం ద్వారా మార్చి నాటికే ఆర్థిక బిల్లు అమల్లోకొస్తే కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం నాటికే నిధుల వినియోగం మొదలవుతుందన్నది కేంద్రం అభిప్రాయం. ముందులా ఏటా బడ్జెట్ తంతు పూర్తయి మంత్రిత్వ శాఖలకు నిధుల కేటాయింపు జరిగేనాటికి జూన్ రావటం, ఆర్థికంగా కొంత నష్టం జరుగుతున్నట్టు గుర్తించటం వల్లే నెల రోజుల ముందు బడ్జెట్ ప్రవేశానికి నిర్ణయం జరిగింది. అంతేకాక వ్యవసాయ ప్రధానమైన దేశంలో రుతుపవనాలు వచ్చే సమయానికే నిధులు కేటాయించటం వల్ల ప్రయోజనం ఉంటుందన్నది కేంద్రం ఆలోచన. ఆర్థిక సంవత్సరాన్ని కూడా క్యాలెండర్ సంవత్సరంతో సమానంగా మార్చాలన్న ఆలోచన కూడా ఉంది.
అలాగే 92 ఏళ్ల క్రితం నాటి నుంచి ఆనవాయితీగా కొనసాగుతూ వస్తున్న ప్రత్యేక రైల్వే బడ్జెట్కు చరమగీతం పాడటం వెనుక ఆర్థిక ప్రయోజనపరమైన ఉద్దేశాలు కనిపిస్తున్నాయి. విలీన ప్రతిపాదనతో మొత్తం ఆర్థిక భారం ఇక నుంచి ఆర్థిక మంత్రి చేతుల్లోకి వెళ్లనుంది. ప్రస్తుతం ప్రయాణికుల విభాగంలో రైల్వే ఏటా వేల కోట్ల నష్టాలను భరిస్తోంది. కేవలం సరుకు రవాణా ద్వారా కూడా ఆశించిన స్థాయిలో రాబడి రావడం లేదు. రైల్వే బడ్జెట్ను విలీనం చేయడం వల్ల రైల్వే శాఖ ప్రభుత్వానికి ఏటా చెల్లించే డివిడెండ్ దాదాపు 9,700 కోట్లు చెల్లించనవసరం లేదు. అంటే నష్టాలు లాభాలన్నీ కేంద్రం ఖాతాలోకే. ఓ విధంగా చెప్పాలంటే ఇకపై తపాలా శాఖ మాదిరిగా మారనుంది మన రైల్వే. ఇక ఈసారి బడ్జెట్పై అంతా ఎక్కువగా దృష్టి సారించడానికి అసలు కారణం చలామణిలో 86% ఉన్న పెద్ద నోట్లను రద్దు చేయడం. 125 కోట్ల మందికి పైగా జనాభా ఉన్న ఈ దేశంలో దాదాపు 15 లక్షల కోట్ల విలువైన కరెన్సీ మార్పిడి చేసే సాహసోపేత నిర్ణయాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంది. ఇప్పుడు ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయన్న అంశంపై మార్కెట్ వర్గాలతో పాటు సాధారణ ప్రజల్లోనూ సందేహాలున్నాయి. నోట్ల రద్దుకు ముందు చలామణిలో ఉన్న 15.4 లక్షల కోట్ల 1500 నోట్లలో దాదాపు 15 లక్షల కోట్లు తిరిగి బ్యాంకులకు చేరాయని వివిధ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. పెద్ద నోట్ల రద్దు వల్ల కనీసం 3 లక్షల కోట్ల నగదు బ్యాంకులకు రాకుండా నిలిచిపోతుందని ప్రభుత్వం అంచనా వేసింది. కానీ వాస్తవ పరిస్థితి వేరేగా ఉంది. అందుకే ప్రస్తుతం బ్యాంకులకు చేరిన నగదంతా కూడా తెల్లధనం అయిపోయిందని ప్రభుత్వం చెబుతోంది. వివరాలు సమర్పించకుండా ఉన్న నగదు భారీగానే ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నగదుపై ఆదాయపు పన్ను విధింపు ద్వారా 2 లక్షల కోట్లు తిరిగి ఖజానాకు చేరే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఆ మేరకు అందుబాటులోకొస్తే ముఖ్యమైన పథకాలకు సర్దుబాటు చేసేందుకు వీలు చిక్కుతుంది. నోట్ల రద్దు వల్ల జరుగుతున్న మరో ముఖ్యమైన ప్రయోజనం పన్ను పరిధి పెంచడం. 125 కోట్ల మంది ఉన్న భారతదేశంలో ఆదాయ పన్ను చెల్లించేవారు కేవలం 3% మందే. ఇతర దేశాలతో పోల్చినప్పుడు ఈ శాతం చాలా తక్కువ. పన్ను సంస్కరణల పరిపాలన కమిషన్ కూడా భారత్లో ఆదాయ పన్ను పరిధిలోకి కనీసం 6 కోట్ల మందిని తీసుకురావాలని సిఫార్సు చేసింది. అంటే ఈసారి పన్ను పరిధిని ఏ విధంగా పెంచుతారన్నది చూడాల్సి ఉంది. అలాగే నల్లధనంపై నియంత్రణను మరింత కఠినతరం చేయడం ద్వారా కూడా ఆదాయాన్ని మరింత పెంచుకునే వీలుందని భావిస్తోంది. పెద్ద నోట్ల రద్దు వల్ల గత కొన్ని నెలలుగా కొనుగోళ్లు మందగించినట్టు ప్రభుత్వం కూడా గుర్తించింది. ఈ ప్రభావం తాత్కాలికంగా ఆర్థిక వ్యవస్థపై ఉంటుందని పలు అంతర్జాతీయ సంస్థలు కూడా అంచనా వేస్తున్నాయి. అందుకనే ప్రపంచంలో అత్యంత వేగంగా వృద్ధి సాధిస్తున్న ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ వృద్ధిరేటు అంచనాను 7.6% నుంచి 6.6%కి తగ్గించింది ఐఎంఎఫ్. ప్రభుత్వం కూడా జీడీపీలో ఎంతో కొంత తగ్గుదల ఉంటుందనే చెబుతోంది. ఈ పరిస్థితిని అధిగమించడానికి, ప్రజల కొనుగోలు శక్తిని పెంచడానికి ప్రభుత్వం తప్పనిసరిగా కొన్ని చర్యలను తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వినిమయ సామర్థ్యాన్ని పెంపొందించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని పరిశ్రమ వర్గాలు కూడా కోరుతున్నాయి.
ఈసారి బడ్జెట్కు సంబంధించి వస్తుసేవల బిల్లు జీఎస్టీ ప్రముఖ పాత్ర వహించనుంది. 2, 5, 12, 18 శాతంగా 4 విభాగాల పన్నులను జీఎస్టీ కౌన్సిల్ సూచించింది. ఏప్రిల్ 1 నుంచి జీఎస్టీని అమల్లోకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ రాష్ట్రాలతో సంప్రదింపుల ప్రక్రియ పూర్తి కాకపోవటం వల్ల సెప్టెంబర్ 16 గడువుగా అనుకుంటున్నారు. జీఎస్టీలో ఎక్కువ పన్ను 18%గా ఉంది. ఖరీదైన కార్లు, పొగాకు ఉత్పత్తులపై ప్రస్తుతం 30% వరకు పన్ను ఉంటోంది. ఈ తేడా భర్తీ చేయడం కోసం బడ్జెట్లో వాటిపై సెస్ విధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలా వచ్చే మొత్తాన్ని ఆర్థిక లోటు ఉన్న రాష్ట్రాలకు 5 ఏళ్ల వరకు పంపిణీ చేయనుంది కేంద్రం. జీఎస్టీ వల్ల పన్నుల వ్యవస్థ సరళీకృతమయ్యి రాబడి పెరగనుంది. ఎక్కువ మంది పన్నుల పరిధిలోకి వస్తున్నందున ప్రభుత్వ ఆదాయం గణనీయంగా పెరుగుతుందని, ఆ ఆదాయం ఉత్పత్తి రంగాన్ని ప్రోత్సహించేందుకు వీలుగా ఖర్చు చేయాలని పరిశ్రమ ప్రతినిధులు కోరుతున్నారు.
డిమానిటైజేషన్ నుంచి పెద్ద బెనిఫిట్ ఏంటంటే that there's a large new group of people that have now will be under the taxation. There's money available that can be reinvested, and I think that's important మన కంట్రీకి. So all that will help kickstart consumption, creating more jobs.
మరో ముఖ్యమైన విషయం నిధుల లభ్యత. వడ్డీ రేట్లు అధికంగా ఉన్నందువల్లే చాలా వరకు ప్రాజెక్టులు నిలిచిపోయాయని, నోట్ల రద్దు వల్ల నగదు అందుబాటులోకి వచ్చినందున వడ్డీ రేట్లు తగ్గించి ప్రాజెక్టులు పట్టాలెక్కించేందుకు తోడ్పడాలని చాలామంది కోరుతున్నారు. ఏ రకంగా చూసినా నోట్ల రద్దు, జీఎస్టీ ఈసారి బడ్జెట్లో కీలకాంశాలుగా ఉంటాయని మార్కెట్ విశ్లేషకులు చెబుతున్నారు. అలాగే సేవా పన్ను 16 నుంచి 18 శాతానికి పెంచే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సర్వీస్ ట్యాక్స్ 15%గా ఉంది. వస్తు సేవల పన్ను అమలయ్యే వరకు పెంచిన సేవా పన్ను అమల్లో ఉంటుందని సమాచారం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విధించే లెవీలైన excise duty, service tax, VAT అన్ని జీఎస్టీలో అంతర్భాగం అవుతాయి. గత బడ్జెట్లో సేవా పన్నును 0.5% నుంచి 15%గా నిర్ణయించారు. ఈసారి కనీసం మరో 1% పెంచడం ద్వారా 16% చేస్తారని అంచనా. అయితే సేవా పన్నును వివిధ రకాలుగా విధించే అవకాశమూ లేకపోలేదని మరికొందరంటున్నారు.
One is that it is coming immediately after demonetization, which has had a huge impact on the economy and the common man. Every single individual, see, unlike all other actions of the government which only impact one small section or the other, this has hit every Indian. So the government has to send some signals, some positive signals, and the budget is the ideal location. So there is a great deal of anticipation about what kind of schemes or announcements will be there in the budget. It is important, and I'm certain that the government will Know the public sentiment and try and deal with it.
మరోవైపు నోట్ల రద్దు వల్ల గృహ నిర్మాణం, స్థిరాస్తి మందగించింది. ఈ రంగానికి ఊపు తెచ్చేందుకు ప్రయత్నాలు జరిగే అవకాశాలున్నాయి. అసంఘటిత రంగంలోని కార్మికులు ఎక్కువగా ఆధారపడిన రంగమిది. ఎక్కువగా ఉపాధి కల్పించాల్సిన పరిస్థితి ఉంది. నెలకు 10 లక్షల ఉద్యోగాల కల్పన చేయాల్సి ఉంది. ఎక్కువ మందికి ఉపాధి కల్పించే ఈ రంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. సిమెంట్, ఉక్కు వంటివి కూడా నిర్మాణ రంగంపై ఆధారపడి ఉన్నాయి. జీడీపీ పెరుగుదలలోనూ ఇదే కీలకం. అలానే పెద్ద నోట్ల రద్దు వల్ల చిన్న, మధ్యతరహా పరిశ్రమలకు ఇబ్బంది కలిగింది. ఇప్పటి వరకు అసంఘటిత రంగంలో ఉన్న ఈ పరిశ్రమలు నోట్ల రద్దు వల్ల సంఘటిత రంగంలోకి మారే అవకాశం వచ్చిందని విశ్లేషకులు చెబుతున్నారు. నోట్ల రద్దు వల్ల ఏర్పడిన నష్టాన్ని తిరిగి భర్తీ చేయగలిగే సామర్థ్యం వీటికే ఉందంటున్నారు. ఈ పరిశ్రమలకు ప్రోత్సాహం ఇస్తే ఉపాధి సమస్యను అధిగమించొచ్చని సూచిస్తున్నారు.
Our economy, all not white economy. So I think the people are now, the great opportunity has come to everything in white. A small scale industry, MSME, who are doing some business in other economy, now they have to change it. Probably they are also willing to change. But the completely whatever the cash flow they had, it is extinguished. They have to get loan for the bank. I think banks should be come forward to help MSME units so that they can, without losing job, without cutting the production, they can do business as they were doing earlier. I think the government should initiate whether the banks are properly funding MSME.
మౌలిక సదుపాయాల కల్పన గతంతో పోలిస్తే ఎన్నో రెట్లు మెరుగైనప్పటికీ ప్రభుత్వ లక్ష్యానికి దూరంగానే ఉంది. గత ప్రభుత్వ కాలంలో రోజుకు 1 నుంచి 2 కిలోమీటర్ల జాతీయ రహదారుల నిర్మాణం జరిగేది. ఈ ప్రభుత్వం వచ్చాక మంత్రి నితిన్ గడ్కరీ ఏకంగా 40 కిలోమీటర్ల లక్ష్యాన్ని విధించారు. ఈ ఏడాది 18 నుంచి 20 కిలోమీటర్ల మేర జాతీయ రహదారుల విస్తీర్ణం జరిగింది. అనుకున్న లక్ష్యం మేరకు రహదారుల విస్తరణ, మౌలిక సదుపాయాల కల్పనకు వీలుగా ఈసారి బడ్జెట్లో ఈ రంగానికి అధిక ప్రాధాన్యం ఉంటుందని చెబుతున్నారు. గతంలో ప్రకటించిన సాగరమాలలో నిధుల వినియోగమైతే తక్కువగానే జరిగింది. పశ్చిమ తీరంలో వర్తక వాణిజ్యం సంతృప్తికర స్థాయికి వచ్చినందున వైజాగ్ చెన్నై, చెన్నై బెంగళూరు పారిశ్రామిక నడవలకు అధిక ప్రాధాన్యత దక్కే అవకాశం ఉంటుంది. సరుకు రవాణా అన్నది ప్రస్తుతం అత్యంత భారంగా మారింది. ఉత్పత్తి వ్యయంలో ఇది దాదాపు 20% కంటే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. దేశీయంగా ముడిసరుకును తరలించడం కూడా ఇప్పుడు అధిక వ్యయమవుతోంది. ముంబై నుంచి ఢిల్లీకో మరో ప్రాంతానికో ముడిసరుకును రవాణా చేయడం కంటే ముంబై రేవు నుంచి లండన్, దుబాయ్కు రవాణా చేయడం చౌకగా ఉన్నట్టు చెబుతున్నారు. దేశవ్యాప్తంగా ప్రత్యేకమైన సరుకు రవాణా కారిడార్లు ఏర్పాటు చేసి నిధులు అధికంగా కేటాయించేందుకు అవకాశాలున్నాయి. దేశంలోని మొత్తం సరుకు రవాణాలో 90% సముద్రయానం ద్వారానే జరుగుతోంది. ఈ రంగాన్ని ప్రోత్సహించేందుకు ప్రభుత్వం గతేడాదే చాలా రాయితీలు ప్రకటించింది. పోర్టులు రద్దీగా ఉన్నప్పుడు విధించే పన్నులో 10% తగ్గించారు. కొత్త పోర్టులు, కంటైనర్ టెర్మినళ్లు, లాజిస్టిక్ పార్కులు ఏర్పాటు చేసిన వారికి 10 ఏళ్లు అన్ని రకాల పన్నుల నుంచి మినహాయింపు ఇచ్చారు. నౌకాశ్రయాల నిర్మాణంలో 100% విదేశీ పెట్టుబడులకు అనుమతినిచ్చింది. అయినా ఈ రంగం అనుకున్నంత వేగాన్ని పుంజుకోలేదు. తూర్పు తీరంలో పెరుగుతున్న నౌకాశ్రయ కార్యకలాపాలు, కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, కొత్తగా వస్తున్న రాజధానికి అనుసంధానం వంటి కారణాలతోనూ తూర్పు తీరంలో దక్షిణాదికి ప్రాధాన్యం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రవాణా వ్యయం తగ్గింపుపై దృష్టి సారిస్తే బాగుంటుందన్నది సంబంధిత వర్గాల అభిప్రాయం.
Sagarmala project is a project which helps all the ports to develop, in and around, And there is a lot of emphasis on the East Coast. Andhra Pradesh, new Andhra Pradesh government has taken over now, and then they're also putting a lot of thrust. There's a big coastal area which AP government shares, on the entire East Coast if you look at it. And there is so much of congestion on the West Coast. Like Mumbai and Mundra ports, they're all congested. And then there is a cost difference element is also involved. There is a huge cost in terms of handling the cargo through the Mumbai port. So we suggested that the entire East Coast should be developed, including all the ports, including the Krishnapatnam, which is coming up, the new port which is also planned out in Andhra Pradesh. And we also suggested that there should be a train link.
పెట్టుబడుల ఉపసంహరణ ప్రక్రియ కూడా ప్రభుత్వం అనుకున్నంత వేగంగా జరగలేదు. ఈ ఏడాది ప్రభుత్వ రంగ సంస్థల నుంచి 50 నుంచి 60 వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఉపసంహరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లోనూ ప్రభుత్వ వాటా 75% మించి ఉండకూడదన్నది ప్రభుత్వ విధానం. అయితే ఇప్పటికీ కోల్ ఇండియాతో పాటు కొన్ని సంస్థల్లో ఈ వాటాకు మించి ప్రభుత్వ పెట్టుబడులున్నాయి. అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో వాటాను 75%కి కుదించుకునే అవకాశం ఉంది. కిందటి బడ్జెట్లో రక్షణ రంగానికి కేటాయించిన మొత్తంలో సైనిక దళాలకు 60%, నౌకాదళానికి 17%, వైమానిక దళానికి 23% నిధుల కేటాయింపు జరిగింది. ఈసారి సైనిక దళాలకు ఈ మొత్తాన్ని మరింత పెంచే అవకాశం ఉంది. నోట్ల రద్దు తర్వాత నగదురహిత లావాదేవీలను ప్రోత్సహించే క్రమంలో డిజిటల్ ఇండియాకు ఈసారి అధిక ప్రాధాన్యం దక్కనుంది. అంకుర పరిశ్రమలు, ఈ కామర్స్ను ప్రోత్సహించేందుకు చర్యలుండొచ్చు. ముఖ్యంగా నల్లధనానికి వ్యతిరేకంగా చేపట్టిన పెద్ద నోట్ల రద్దు నిర్ణయంపై అందరి దృష్టి ఉంది. ఇక ముందు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, అందుకు సంబంధించి బడ్జెట్లో ఎలాంటి ప్రతిపాదనలు ఉంటాయోనని సామాన్య జనం వేచి చూస్తున్నారు. పేద గొప్ప మధ్య అంతరాన్ని విపరీతంగా పెంచేసిన నల్లధనం మూలాల్ని పెకిలించి వెయ్యాలన్నది చాలామంది అభిప్రాయం. సామాన్య ప్రజల మనోభావాలకు అనుగుణంగా కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకోనుందో చూడాలి.